హే గాయ్స్, నాకు గాషారం ఉందని తెలుసు కానీ మరి ఈ రేంజ్లో ఉందని నాకు విషయం తెలియదు. ఏందక్క ఏంది విషయము అంటారా? దీనికి రిలేటెడ్ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, వెళ్ళి చూసే చూసేయండి. అది చూస్తేనే ఇది అర్థమవుతుంది అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే కిందలతో మీదతో మాటలు పడుతున్నాం అని చెప్పేసి వాళ్ళు లేనప్పుడు బట్టలు వేస్తే కొద్దిసేపు వాటర్ ప్రాబ్లం అయింది. అది నానా తంటాలు పడి వాటర్ సెట్ చేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిందో లేదో కరెంట్ అయితే పోయింది. ఆ కరెంట్ ఇంకా వస్తుందా ఎగరాదా ఎగరాదా వన్ అవర్ దాకా రాలేదు. ఇంకా ఆలోపు ఇక్కడ కింద వాళ్ళు ఎక్కడ వచ్చేస్తారో అని భయం భయంగా బిక్కు బిక్కుమని చూసుకుంటూ కూర్చుంటే అయితే కరెంట్ అయితే వచ్చింది. ఇంకా వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా బట్టలు కంప్లీట్ అయిపోయినాయి కదా అమ్మాయి అని చెప్పేసి ఎండేద్దామని తీసేలోపు ఒక రేంజ్లో గాలి దుమారం మొగులు అనమాట. ఇంక ఈ బట్టలు ఎండుతాయో చేస్తాయో తెలియదు కానీ ఇంకా ఈలోపు బట్టలు ఎండేసేలోపు ఒక విషయం తెలిసింది ఏంటి అంటే కింద వాళ్ళు ఈ రోజు రారు, మూడు రోజుల దాకా రారు అనే విషయం. ఆహా,
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
ఈ ముక్క నాకు ముందు తెలియదు, మరీ ప్రకృతి ఇంత వైలెంట్గా ఉంటుందని తెలియదు. నాతో అయితే మరీ ఇంత దారుణంగానా.